ఎవరాది పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయిన రైతులాగా ఎలా అయిపోయారు ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడు ఇచ్చిన షాక్ కి అన్నయ్య ఇంట్లో నుంచి దేవుడా అందుకే పగటి వాటర్ క్యాన్ వేసుకుంటూ రాత్రులు అమీర్పేటలో ఇడ్లీ వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది పిల్లలేమో ఏమో చట్నీలు వేస్తున్నారు పంతులు గారు మా హోటల్లో చట్నీ బాగుంటదో ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు కర్మ నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరెళ్ళిపోవచ్చు కదా ఊరు కూర్చుని ఏదైనా తయారయ్యావు ఇంకా నీకు బుద్ధిరాడా ఒకసారి హీరో అవుతామని ఊరు రోజులు వచ్చాక ముఖం పెట్టుకుని నడమంటావు ఎలా నడమంటావు పంతులు గారు టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కాంబినేషన్లు రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్య పంతుడు క్యాన్లు వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్ళాలి ఓరి శ్రీమంతుడా 1 minute yeah కలుద్దామని పూలతో వచ్చావు నీకు థ్యాంక్స్ చెప్తావని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది నా ఏంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే క్రేజీ గాయ్ యాక్చువల్లీ అలాంటిది లేదు తన నీకు స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడడానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను అవును అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్ నే రోడ్డు మీద వదిలేయడం నీతో పెళ్ళ ఆపడానికి నన్ను వాడుకోవడం అతని శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వయసు వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అందమైన వాణ్ణి చేసుకోవాలా డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా చదువుకున్న వాణ్ణి చేసుకోవాలా అని కాని ఆకాశ్ ని నాకు క్లారిటీ వచ్చింది తెలివైన వాణ్ణి చేసుకోవాలని నాకు క్లారిటీ వచ్చింది మమ్మీ ఆ కరెంట్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా రోజుకి రెండు సార్లు చేస్తున్నారు ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పి నేను ఆకాశ్ ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను వద్దనుకున్నాడు కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ళ నాన్న మా నాన్ననే తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను నేను అస్సలు ఆ వదల్ ఆకాష్ లవ్ స్టోరీ నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రెయిన్ చూసి వచ్చేవాళ్ళే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి లాంటివాళ్ళే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్స్ సీలింగ్ తప్ప హెవీ ఉండవు అదే ఆకాశైతే ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మెరుపులుంటాయి నైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది ఓడో ప్లాట్ఫారం గడమ్మ మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికి పట్టుకునే స్థాయి లేదమ్మా ఎలా నచ్చాడు ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోను కండలోను పర్సనాలిటీలోను బ్యాక్గ్రౌండ్ లోను ఇక్కడు ఆకాష్ లో ఆ తేడానే నాకు నచ్చింది నన్ను కొట్టాలా చంపాలా ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా నేనన్న పనిలోనే పెట్టుకున్నాను సార్ ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా ఏమప్పా గ్రాచారం గంట మారుతుంటే ఎవరు ఎవరేం చేస్తారప్పా అయినా పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తప్పుతుండలా నన్ను నడి రోడ్లోనే వదిలేసాడు ఇన్ని ఏకంగా గాలికే వదిలేశాడు ఆఫ్టర్ ఆల్ ఒక కామన్ మ్యాన్ పిల్లక వాని కోసం సీఎం ఓ మూ ఓ వ్యవసాయము కూర్చొని పంచాయితీ ఏందబ్బా మీరు తలుసుకుంటారంటే రాత్రికి రాత్రి ఏంటప్ప మూసేది వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు సెలబ్రిటీ స్టేట్ లో వాడు గురించి తెలియని వాడు లేడు వాడి మీద ఈగవాలిన ఎస్ఎంఎస్ కాంటెస్ట్లు పెడతారు ఛానల్ వాళ్ళు సీఎం చంపాడా హోమ్ చంపాడా అని వాడిని తెలివిగా తప్పించాలి సుబ్రహ్మణ్యం సార్ శాస్త్రికి ఫోన్ చెయ్యి స్టిల్ వర్జిన్ ఆ ఎక్స్ప్రెషన్ మారుతామని ఇక్కడికి వచ్చాను ఐ వాంట్ యంగ్ యంగ్ చిక్ రేట్ ఎంత అని అడగాలి ఏజ్ ఎంత అని కాదు వన్ మినిట్ హలో ఎక్కడయ్యా శాస్త్రి నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్ అర్జెంట్ గా గెస్ట్ హౌస్ లేదు సార్ నేను రాలేను సార్ నేను పౌర హిచ్చిమే వదిలేశాను సార్ నీకేమైనా పిచ్చా జరిగిన దాంట్లో నీ తప్పే ఉంది ఓరి పిచ్చి సన్నాసి వీడికి ఎలా అర్థమైందా లేదు సార్ శాస్త్రం నా గొంప ముచ్చాయి ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఉండాలి లేదంటే టాస్క్ ఫోర్స్ ని దగ్గర ఉంటారు అయిపోయారు సార్ ఏంట్రా నువ్వు ఆగేది ఫ్యాక్టరీ సార్ అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని శని దశలోకి నెట్టేస్తాడు వాడితో పెట్టుకుంటే యాసిడ్ తో హెడ్ బాల్ చేసినట్టే సార్ అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికీ లేదనే వాడివి అలాగే అనుకుంటావు సార్ సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ ని మించిన వాళ్ళు అనుకున్నాం కదా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాలా వీడు అంతే సార్ వీడి జాతకం దేవుడు రాసింది కాదు వాడికి వాడే రాసుకున్నాడు వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు మనం ఇంత పీక్ పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి పీక్ సార్ వాడిని ఏమన్నా పీకాలంటే సారీ సార్ ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి అధర్మంగా గెలవాలి నుంచి ఇప్పటి వరకు ఇప్పటియోడేటా ట్వంటీ ఫోర్ అవర్స్ లో నా ముందు అతని విలేజ్ ఇది ఇల్లు ఇది ఫ్యామిలీ కంప్యూటర్ సైన్స్ లో మాస్టర్స్ చేశాడు టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూని వదిలేసుకున్న పేపర్ పేపర్లో పేరు రావడం కోసం మినిస్టర్ కొట్టాడు అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది ఆ తర్వాత అతను ఫేమస్ అవడం మొదలైంది వాడి ఫ్యామిలీ Members ఏం చేస్తుంటారు ఇతను పెద్దన్నయ్ ప్రకాష్ నారాయణ ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ ఒకరు రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్ లోను మరొకరు లెక్చరర్ గాను పని వీళ్ళు ఓదెల్లు వాళ్ళ పిల్లలు ఈవిడ తల్లి సరస్వతి దేవి ఇతను తండ్రి జై నారాయణ ఆగాక జూమ్ వీడు జై నారాయణ కొడుకా

ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ అయితే చూపిస్తా ప్లాన్ వాడు వేశాడు దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా సుబ్రహ్మణ్యం రేపు వాడిని పెళ్లి గురించి మాట్లాడాలని మన గెస్ట్ హౌస్ కి పిలు మీరా గారు సీఎం గారు షాక్ ఇచ్చారు ఇంతకు ముందే సుబర్‌మన్న గారు ఫోన్ వచ్చింది పెళ్లి గురించి మాట్లాడడానికి రేపు మార్నింగ్ 9 గంటలకల్లా గెస్ట్ హౌస్ కి రమ్మన్నారు వాట్ ఐ జస్ట్ కాంట్ బిలీవ్ దిస్ డాడ్ అన్ దిస్ దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి నో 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 ఐ జస్ట్ హాడ్ అ షార్క్ కొర్డు ఓకే అవును నీ స్కిన్ ఏంటి అంత తెల్లగా ఉంటుంది దేని పెడతావో సీక్రెట్ బ్యూటీ టిప్స్ చెప్పరూ అబ్బో షవర్ ఏం షాంపూతో చేస్తావు అదిదిలే నువ్వేం మార్తావ్ నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి వీరా షాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను ఏమైంది మంజీరా వాటర్ మంచం ముచ్చంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు ఇప్పుడు అది స్లోగా నేను వచ్చి చెక్కినట్టున్న ముక్కుపై నుంచి అలా పెదాలపైకి దూకి అందమైన మెడ పైనుంచి కిందకి జారి ఒక్కసారిగా మధ్యలో దూరి ఊపిరాడక సర్రమని అలా అక్కడికి జారిపోయింది